ఒకప్పుడు మా మంచి ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి అన్న ఆర్యవైశ్యులు ఇప్పుడు ఆయన పేరు చెబితేనే మండిపడుతున్నారు. గత ఐదేళ్లుగా ఎమ్మెల్యే, ఆయన ప్రధాన అనుచరుడు నుంచి ఎన్నో అవమానాలు, అక్రమ కేసులు, దాడులకు గురయ్యామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్వేచ్ఛగా వ్యాపారాలు చేసుకోలేకపోయామని, బెదిరించి దందాలు వసూలు చేశారని, మా స్థలాలే కబ్జా చేసి సెటిల్మెంటు చేశారని, పదవులిచ్చి అగౌరవంగా చూశారని, ఇలా బోలెడు సంఘటనలతో ఎమ్మెల్యే పట్ల వారికున్న వ్యతిరేకత వెళ్లబుచ్చుకున్నారు. ఈ ఎన్నికల్లో టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డికి మా మద్దతు అంటూ మెజారిటీ ఆర్యవైశ్యులు స్పష్టం చేస్తున్నారు. ఐదేళ్లుగా వారు ఎదుర్కొన్న సంఘటనలేమిటో, గురైన అవమానాలు, ఇబ్బందులేమిటో తెలుసుకోవాలంటే ఎన్ త్రీ న్యూస్లో తెలుసుకోవాల్సిందే. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కావలిపట్టణ ఆర్యవైశ్యులు ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి మద్దతు పలికారు. వైసీపీ అధికారంలోకి రాగానే పలువురు ఆర్యవైశ్యులు టీడీపీ నుంచి వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. కానీ ఈ ఐదేళ్ల అధికార వైసీపీ పాలనలో ఆర్యవైశ్యుల పట్ల జరిగిన సంఘటనలు వారు జీర్ణించుకోలేకపోతున్నారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే పాదర్తి నాగరాజు టీడీపీకి మద్దతుదారుడు, బీఎంఆర్కు వీరభక్తుడు. అప్పటిలో జగన్కు చెందిన ఓ పోస్టర్ను షేర్ చేశాడని పోలీస్ కేసు పెట్టించారు. దీంతో స్టేషన్కు పిలిచిన అప్పటి సీఐ నాగరాజును స్టేషన్కు పిలిచి చెంపకేసి కొట్టాడు. బూతులు తిడుతూ లైవ్లో ఫోన్ ద్వారా అధికార పార్టీ నేతకు సీఐ వినిపించాడని ఇప్పటికీ ఆ ఘటనను ఆర్యవైశ్యులు జీర్ణించుకోలేకపోతున్నారు. కరోనా సమయంలో వ్యాపారుల నుంచి బలవంతంగా చందాలు వసూలు చేశారు. ఓ ఆర్యవైశ్యుడి స్థలాన్ని కబ్జా చేసిన ఎమ్మెల్యే అనుచరుడు వాళ్లకే సెటిల్మెంటు చేసి తక్కువ డబ్బులు ఇచ్చిన ఘటనపై మండిపడుతున్నారు. ఓ అక్రమ లేఅవుట్లో అమ్మిన ఫ్లాట్స్కు మున్సిపాలిటీ అనుమతులు రాలేదని ఆ నేత వద్దకు వెళితే బండబూతులు తిట్టడంతో అందరూ ఏమీ అనలేక బయటకు వచ్చారని మదనపడుతున్నారు. ఓ వ్యాపారి స్థలాన్ని అమ్మలేదని దౌర్జన్యంగా గ్రావెల్ తోలారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యేకి మొరపెట్టుకున్నా పనికాకపోవడంతో హైకోర్టును ఆశ్రయించి స్టే తెచ్చుకున్నాడు. బెల్లం వ్యాపారులు పద్నాలుగు మందిపై కేసులు పెట్టారు. ఈ కేసులు అక్రమమని న్యాయం చేయాలని ఎమ్మెల్యే వద్దకు వెళితే అక్కడ ఆయన అనుచరుడు అవమానకరంగా మాట్లాడారని ఇప్పటికీ ఈ కేసులు నడుస్తున్నట్లు వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ పనిచేసి వెళ్లిన మున్సిపల్ కమిషనర్ శివారెడ్డి తనిఖీల పేరుతో వేధింపులు, చందాల వసూళ్లకు బెదిరింపులు, ఇళ్ల నిర్మాణాల అనుమతికి లక్షల రూపాయల లంచం వసూళ్లతో వ్యాపారులకు కంటిమీద కునుకు లేకుండా చేశాడని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆవేదన చెందుతున్నారు. ఓ పత్రికా విలేకరిపై దాడి ఆర్యవైశ్యులు చాలా మనస్తాపానికి గురవుతున్నారు. కావలిలో ఆర్యవైశ్య పెద్దల్లో ఒకరైన కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ శ్రీరామ్ మాల్యాద్రి ఇటీవల టీడీపీలో చేరారు. పదవి ఇచ్చినా సరైన గౌరవం లేదని సన్నిహితుల వద్ద చెబుతూ ఎమ్మెల్యే తీరుపై ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈయన బయటకు రావడం వెనుక మరో పెద్ద విషయమే ఉన్నట్లు వినిపిస్తోంది. దీంతో ఈ ఎన్నికల్లో ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డికి ఆర్యవైశ్యులు జలక్కివ్వనున్నారు. కావ్య కృష్ణారెడ్డికే మా మద్దతు అంటూ బహిరంగంగా ప్రకటించేస్తున్నారు.
ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. ఈవీఎం మరియు వీవీప్యాట్ యంత్రాల ద్వారా ఓటు వేసే విధానంపై అవగాహన. ముందుగా పోలింగ్ కేంద్రంలోకి క్యూలో ప్రవేశించండి. మీ యొక్క గుర్తింపు ధృవీకరణను పోలింగ్ సిబ్బందికి చూపండి. ఓటర్ల రిజిస్టర్లో సంతకం లేదా వేలిముద్ర వేయండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లోకి ప్రవేశించండి. ఓటింగ్ కంపార్ట్మెంట్లో బ్యాలెట్ యూనిట్, బియు మరియు వీవీప్యాడ్లు ఉంటాయి. బ్యాలెట్ యూనిట్పై మీరు ఎంచుకున్న అభ్యర్థి యొక్క పేరు మరియు గుర్తుకు ఎదురుగా ఉన్న నీలిరంగు బటన్ను నొక్కండి. బటన్ పక్కనే ఉన్న ఎరుపు రంగు బల్బు వెలిగి బీప్ అని చప్పుడు వస్తే మీరు ఓటు వేసినట్లు లెక్క. బ్యాలెట్ యూనిట్ పక్కనే ఉన్న వీవీప్యాడ్ ప్రింటర్లోని పారదర్శక కిటికీ అద్దం ద్వారా మీరు ఏ అభ్యర్థికి ఓటు వేశారో ఆ అభ్యర్థి క్రమసంఖ్య, పేరు మరియు గుర్తు ముద్రించిన కాగితపు స్లిప్పుని చూడండి. ఈ స్లిప్పు కిటికీ అద్దం గుండా ఏడు సెకండ్ల పాటు కనిపిస్తుంది. తరువాత ఆ స్లిప్పు యాంత్రికంగా తెగి వీవీప్యాడ్లోని సీల్డ్ చేసిన డ్రాప్ బాక్స్లో పడిపోతుంది. తదుపరి పోలింగ్ కేంద్రం నుండి బయటకు వచ్చేయండి. ఇట్లు జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి. ఎల్లవేళలా విజయం, ఎదురులేని పయనం. అవెన్యూ సీనియర్ సెకండరీ స్కూల్ ఏడు సంవత్సరాల అకాడమిక్ ఎక్సలెన్స్ అనుభవంతో ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అకాడమిక్ ఇయర్ ప్రారంభం. అనుభవజ్ఞులైన అధ్యాపకులచే విద్యాబోధన. విశాలమైన తరగతి గదులలో క్లాసుకి ముప్పై మంది చొప్పున విద్యార్థుల సంఖ్య. Computer lab, science lab, maths lab, library, digital class rooms లాంటి మెరుగైన సౌకర్యాలతో విద్యాబోధన. ఎల్కేజీ నుండి గ్రేడ్ లెవెన్ వరకు అడ్మిషన్లు జరుగుచున్నవి. ట్రాన్స్పోర్ట్.